Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సామాజిక మత సంస్కరణోద్యమాలు అనే టాపిక్లో సమకాలీన సామాజిక ఉద్యమాలు అనే దాంట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత స్వాతంత్రం పొందిన దేశం కానిది. చూడండి, రెండో వరల్డ్ వార్, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత స్వాతంత్రం పొందిన దేశం కానిది అన్నాడు. Answer America. Next, వివక్షతో కూడిన చట్టాలను శాంతియుతంగా ఉల్లంఘించడం అంటే? చూడండి, వివక్షతో కూడిన చట్టాలను శాంతియుతంగా ఉల్లంఘించడం అనగా ఆన్సర్ పౌర నిరాకరణ. నెక్స్ట్, కింది వాటిలో సరైనవి తెలపండి. చూడండి, సరైనవి ఇవి. ఇక్కడ ఎలిజబెత్ ఎక్ఫోర్ట్ అనే అమ్మాయి నల్ల జాతీయురాలు. 1957 సెప్టెంబర్ 4న లిటిల్ రాక్ స్కూల్లో ప్రవేశించడానికి ప్రయత్నించింది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన రెండు సరైనవి. నెక్స్ట్, నాకొక కల ఉంది అని ప్రకటన చేసింది ఎవరు? చూడండి, నాకొక కల ఉంది అని ప్రకటన చేసింది ఎవరు? Answer Martin Luther King Junior. Next, కింది వాక్యాల్లో సరైనవి ఎంపిక చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవ్వబడిన ABCD స్టేట్మెంట్లలో మార్టిన్ లూథర్ కింగ్ నేతృత్వంలో మాంటాగుమరీలో సంవత్సరం పాటు నల్లజాతీయులు బస్సులను బహిష్కరించారు. 1956లో బస్సుల్లో వివక్షను న్యాయస్థానాలు నిలిపివేశాయి. 1963 ఆగస్టు 28న 2 లక్షల పైగా ప్రజలు వాషింగ్టన్కు ప్రదర్శనగా వెళ్ళారు. శ్వేతజాతి నల్లజాతి వారి పిల్లలు కలిసి చదువుకునే సమ్మిళిత విద్య కోసం వారు కృషి చేశారు. వీటిలో సరైంది అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో మాల్కమ్ ఎక్సో భావన ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మాల్కమ్ ఎక్సో భావనను గుర్తించండి. ఆన్సర్ శ్వేతజాతీయుల పరిపాలన నుంచి స్వాతంత్రం కోసం పోరాడాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ప్రకటన ఏ, ప్రకటన బి. ప్రకటన ఏలో అలెగ్జాండర్ సాల్జ్ నితిన్స్ ఒక ప్రఖ్యాత రచయిత. ప్రకటన బి అండ్రే సకోరోవ్ అణుశాస్త్రవేత్త. వీటిలో సరైంది ఏదన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవే. ప్లీజ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఒక ఆప్షన్ వచ్చింది ఫ్రెండ్స్, Like చేయగానే హైప్ అనేది కనబడుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, హైప్ చేయండి, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, Like చేయండి, హైప్ చేయండి. నెక్స్ట్ ప్రశ్న, గ్లాస్ నోస్త్. చూడండి, ఇక్కడ గ్లాస్ నోస్త్ అనే సంస్కరణలు ప్రవేశపెట్టిన సోవియట్ యూనియన్ అధ్యక్షుడిని గుర్తించండి. ఆన్సర్ గోర్బాచేవ్.
నెక్స్ట్, అమెరికా ఎవరిపై రసాయన ఆయుధాలైన నాపాలం లాంటి బాంబులు వేసింది? అమెరికా ఎవరిపైన రసాయన ఆయుధాలైన నాపాలం లాంటి బాంబులు వేసింది? ఆన్సర్ వియత్నాం పైన. నెక్స్ట్, వ్యూహాత్మక ఆయుధాల ఒప్పందం జరిగిన సంవత్సరం. చూడండి, వ్యూహాత్మక ఆయుధాల ఒప్పందం జరిగిన సంవత్సరాన్ని గుర్తించండి. ఆన్సర్ 1991. నెక్స్ట్, చెర్నోబిల్ అణు కర్మాగారం ఎక్కడ ఉంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెర్నోబిల్ అణు కర్మాగారం ఎక్కడ ఉంది? Answer USSR. Next, యూరప్లో గ్రీన్ పీస్ ఉద్యమం గురించి సరైన వాక్యాలు ఏవి? చూడండి, యూరప్లో గ్రీన్ పీస్ ఉద్యమం గురించి సరైన వాక్యం. 1971లో అలస్కా దగ్గర సముద్ర గర్భంలో అమెరికా చేపట్టిన అణు పరీక్షలకు వ్యతిరేకంగా మొదలైంది. గ్రీన్ పీస్ అనేది ఒక పడవ పేరు. ప్రస్తుతం ఈ ఉద్యమం 40 దేశాల్లో ఉంది. దీని ప్రధాన కార్యాలయం అమ్స్టర్డామ్లో ఉంది. సో దీనిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, భోపాల్ గ్యాస్ సంఘటన జరిగిన సంవత్సరం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భోపాల్ గ్యాస్ సంఘటనకు సంబంధించిన ప్రశ్న కంపల్సరీగా వస్తుంది. చూడండి, భోపాల్ గ్యాస్ సంఘటన జరిగిన సంవత్సరాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ 1984. నెక్స్ట్, అడవుల సంరక్షణ కోసం పర్యావరణ ఉద్యమం మన దేశంలో ఎప్పుడు ప్రారంభమైంది? చూడండి, అడవుల సంరక్షణ కోసం పర్యావరణ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ 1970. నెక్స్ట్, కింది వాటిలో సరికానిది అన్నాడు. చూడండి, ఇక్కడ సరికానిది 1980లో విజ్ఞాన శాస్త్రం పర్యావరణ కేంద్రం భారత్లో స్థాపించారు. దీని స్థాపకుడు అనిల్ అగర్వాల్. భారతదేశంలో పర్యావరణ అంశాలపై అధ్యయనం దీని ప్రధాన ఉద్దేశం. ఇది దాని మొదటి నివేదికను 1980లో ప్రచురించింది. వీటిలో సరికాంది చూస్తే నివేదిక 1980లో ప్రచురించింది అనేది తప్పు. నెక్స్ట్ క్వశ్చన్, సంపూర్ణ మద్యపాన నిషేధం విధించిన సంవత్సరాన్ని తెలుపమన్నాడు. ఆన్సర్ 1995. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో మైరా ఫైబీ ఉద్యమం. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, మైరా ఫైబీ ఉద్యమం గురించి తెలపండి, సరైనవి తెలపండి. మైటై భాషలో మైరా ఫైబీ అంటే కాగడాలు పట్టుకునే వాళ్ళని అర్థం. ఈ ఉద్యమం 1970లో ప్రారంభమైంది. 1980 తర్వాత ఇది మానవ హక్కుల ఉద్యమంగా మారింది. ఇరోం షర్మిల 10 ఏళ్ల పాటు గృహ నిర్బంధంలో ఉన్నారు. వీటిలో సరైనవేవి? సరైనది చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. తంగడం మనోరమ ఏ రాష్ట్రానికి చెందిన మహిళ? చూడండి ఇక్కడ తంగడం మనోరమ ఏ రాష్ట్రానికి చెందిన మహిళ? Answer Manipur. Next, Meira Paibi ఉద్యమ సమయంలో ఏర్పడిన కమిటీకి అధ్యక్షుడు. చూడండి, మైరా ఫైబీ ఉద్యమ సమయంలో ఏర్పడిన కమిటీకి అధ్యక్షుడిని గుర్తించండి. Answer BP Jeevan Reddy. Next, 1944 ఆగస్టులో జరిగిన తీర్మానం అట్లాంటిక్ చార్టర్, దీనిలో పాల్గొన్న ప్రముఖులు ఎవరు? 1944 ఆగస్టులో జరిగిన తీర్మానం అట్లాంటిక్ చార్టర్, దీనిలో పాల్గొన్న ప్రముఖుల్ని గుర్తించండి. Answer FD Roosevelt, Winston Churchill.
నెక్స్ట్ క్వశ్చన్, వాషింగ్టన్ తీర్మానం, మాస్కో డిక్లరేషన్ జరిగిన సంవత్సరాలు. వాషింగ్టన్ తీర్మానం, మాస్కో డిక్లరేషన్ జరిగిన సంవత్సరాలు. ఆన్సర్ 1942, 1943. నెక్స్ట్, శాన్ ఫ్రాన్సిస్కో సమావేశం జరిగిన సంవత్సరం. చూడండి, శాన్ ఫ్రాన్సిస్కో సమావేశం జరిగిన సంవత్సరం తెలపండి. ఆన్సర్ 1945. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి లక్ష్యాలు ఏవి? చూడండి, ఇక్కడ ఐక్యరాజ్య సమితి లక్ష్యాలను గుర్తించండి. ఆన్సర్ చూద్దాం. ఐక్యరాజ్య సమితి లక్ష్యాలు అంతర్జాతీయ శాంతి భద్రత కోసం కృషి చేయడం, సమాన హక్కులు, ప్రజాభీష్టం, ఆర్థిక సాంఘిక సాంస్కృతిక ప్రయోజనం, నిరాయుధీకరణ, వలసవాదానికి వ్యతిరేకం. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి అంగాలను గుర్తించండి. చూడండి, ఐక్యరాజ్య సమితి యొక్క అంగాలను గుర్తించండి. ఆన్సర్ సచివాలయం, అంతర్జాతీయ న్యాయస్థానం, భద్రతా మండలి. నెక్స్ట్, భద్రతా మండలిలో శాశ్వత తాత్కాలిక సభ్య దేశాల సంఖ్య వరుసగా తెలపండి. భద్రతా మండలిలో శాశ్వత తాత్కాలిక సభ్య దేశాల సంఖ్య. ఆన్సర్ 5, 10. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. అలాగే లైక్ చేసినప్పుడు మీకు హైప్ అని కనబడుతుంది, హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి రోజువారీ కార్యక్రమాలను నిర్వహించేది. చూడండి, ఐక్యరాజ్య సమితి రోజువారీ కార్యక్రమాలను నిర్వహించేది. ఆన్సర్ సచివాలయం. నెక్స్ట్, ప్రచ్ఛన్న యుద్ధం ఏ రెండు దేశాల మధ్య జరిగింది? చూడండి, ప్రచ్ఛన్న యుద్ధం ఏ రెండు దేశాల మధ్య జరిగింది? Answer Russia, America. Next, Truman సిద్ధాంతం దేనికి సంబంధించింది? చూడండి ఫ్రెండ్స్, ట్రూమన్ సిద్ధాంతం దేనికి సంబంధించింది? ఆన్సర్ గ్రీస్, టర్కీలకు ఆర్థిక సహాయం. నెక్స్ట్, యూరప్లో కమ్యూనిజం పెరుగుదలను అరికట్టడానికి రూపొందించిన ప్రణాళిక ఏది? చూడండి, యూరప్లో కమ్యూనిజం పెరుగుదలను అరికట్టడానికి రూపొందించిన ప్రణాళిక. ఆన్సర్ మార్షల్ ప్రణాళిక. నెక్స్ట్, బ్రసెల్స్ సంధి జరిగిన సంవత్సరాన్ని గుర్తించండి. చూడండి, బ్రసెల్స్ సంధి జరిగిన సంవత్సరం ఏది అన్నాడు. ఆన్సర్ 1948. నెక్స్ట్, నాటో ఎప్పుడు స్థాపించారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాటో ఎప్పుడు స్థాపించారు? నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ 1948. నెక్స్ట్, మాల్తోవ్ ప్రణాళికను ఏ దేశ విదేశాంగ మంత్రి ప్రకటించారు? చూడండి, మాల్తోవ్ ప్రణాళికను ఏ దేశ విదేశాంగ మంత్రి ప్రకటించారు? Answer Russia. Next, అలీన విధానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? చూడండి, అలీన విధానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆన్సర్ 1961. నెక్స్ట్, అలీనోద్యమానికి అంకురార్పణ జరిగిన బాండూంగ్ సమావేశం ఎప్పుడు జరిగింది? చూడండి, అలీనోద్యమానికి అంకురార్పణ జరిగిన బాండూంగ్ సమావేశం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ 1955. నెక్స్ట్, అలీన విధానం రూపొందించిన ప్రముఖులు వారి దేశాలను జతపరచండి. చూడండి, అలీన విధానం రూపొందించిన ప్రముఖులు వారి దేశాలు, ఈ వైపు దేశాలు, ఈ వైపు ప్రముఖులను ఇచ్చాడు. భారత్, చైనా, ఈజిప్ట్, సిలోన్. ఈ వైపు జాన్ కోటిలాల్ వాలా, నాజర్ Chou En Lai, Jawaharlal Nehru. A అనేది 4కు జతపరచబడి ఉండాలి. ఏ అనేది భారతదేశం, జవహర్లాల్ నెహ్రూ. ఇక ఏ అనేది 4కు జతపరచబడి ఉండాలి. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ సామాజిక ఉద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.